నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ చేతుల మీదుగా టీడీపీ సభ్యుల ప్రమాణ స్వీకారం జోష్గా జరిగింది. తిరుపతి జిల్లా నగరి నియోజకవర్గంలోని నగరి పట్టణ బైపాస్ రోడ్లో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నూతనంగా ఎన్నికైన గ్రామ, మండల కమిటీ, క్లస్టర్, యూనిట్, బూత్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నగరి శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్ పాల్గొని నూతనంగా ఎన్నికైన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం సభ్యులను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజల అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది. పార్టీ బలోపేతం దిశగా ప్రతి నాయకుడు సమిష్టిగా కృషి చేయాలి. గ్రామ స్థాయిలో ప్రజలకు సేవ చేయడం ద్వారానే పార్టీ శక్తివంతమవుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని ఉత్సాహంగా నినాదాలు చేశారు. మొత్తం ప్రాంతం పసుపు జెండాలతో కళకళలాడింది.
పోవడం చేయబాకండి. దయచేసి వచ్చిన వారిని మర్యాదగా మర్యాద ఇచ్చి మాట్లాడి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకొని, తాలూకా వాళ్ళ తెలుసుకొని మర్యాదతోనే పంపించాలి. ఊరికే ఉన్నామని చెప్పేసి గట్టిగా చేసి పంపించేస్తే లాభంగా అది ఆ పని చేయదని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేయడం అలాగా.
పవిత్ర లక్ష్యాలతో కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవాభావంతో, మనసా వాచ కర్మేణ
విశ్వాసాన్ని
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై దీక్షా లక్ష్యాలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను.
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తును
ఇవాళ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రజాసేవకు అంకితమై ప్రజల శ్రేయస్సు కోసం పోరాడుతాం, వాళ్ళ మన్ననలు పొందుతామని చెప్పి మా మొత్తం కార్యవర్గం కూడా ప్రమాణం చేయడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ అంటే ప్రజల పక్షాన పోరాడే పార్టీ, ప్రజల సంక్షేమం కోసం పోరాడే పార్టీ, ప్రజల భవిష్యత్తు కోసం పోరాడే పార్టీ. దానికే ఇవాళ అందరం కార్యకర్తలం కూడా ముందుకొచ్చి ప్రజల శ్రేయస్సు కోసం మేమంతా ఉంటాము, పోరాడతాం, ఖచ్చితంగా వాళ్ళ కోసం పనిచేస్తాం, వాళ్ళ బాగోగుల కోసం ఎప్పుడూ ఉంటామని చెప్పేసి ఇవాళ ప్రమాణం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఒక నూతన అధ్యాయం. రేపు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ భా భావితరాలకు కూడా ముడిపడి ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఎల్లవేళలా ప్రజల్లో ఉంటూ, వాళ్ళ కష్టసుఖాలు పంచుకుంటూ, వాళ్ళకి కావాల్సిన సమస్యలు తీర్చుకుంటూ, వాళ్ళకి కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ అన్నింటిలో వాళ్ళని వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఖచ్చితంగా రాష్ట్రాన్ని ఒక పక్క సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు మెసేజ్ ఇచ్చారు. దానికి అనుగుణంగా మనం ఇవాళ నగిరి కాన్స్టిట్యున్సీలో అందరూ కూడా, అంటే అన్ని మండలాలు, మున్సిపాలిటీ నుంచి వచ్చి కూడా ఇవాళ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మంది వచ్చారు. అంటే మేము అనుకున్నాము వస్తారు, ఏదో మామూలుగా వస్తారు అనుకున్నాం. అలాంటిది ఇవాళ మొత్తం కూడా వచ్చి ఇవాళ మేమంతా ఉన్నాం, వెన్నుండి నడిపిస్తాం, ధైర్యంగా ఉండి మనం రానున్న రోజుల్లో భవిష్యత్తు మనది అని చెప్పే దానికి ఇవాళ ఒక దృక్పథం, ఇవాళ ఒక సంకేతం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మళ్ళా కూడా ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారు అని చెప్పడానికి వేరే చెప్పాల్సిన అవసరమే లేదు.